ఏందవ్వా అమ్మక్క, ఎటు పోతాను? గింత కూడా కనపడతలేవు కళ్ళకు.
ఇవాళ ఇంటికాంటాను అత్త, రోజు పనికే పోతానా.
రోజు పనికి పోతే ఒక్కసారైనా నన్ను పిలవచ్చు కదా.
మరి వాళ్ళు పిలిచే కాడికే పోతాను, పిలువంది నేనేం చేయాలి?
ఏ అంతగానో నేను పని చేయను దాన్ని, అంతగానో ఎందుకు అట్లా చేస్తాను?
పని ఎందుకు బాగానే చేస్తావు కానీ వాళ్ళు ఇద్దరు ముగ్గురునే రమ్మంటారు.
ఎందుకు పని లేదు వాళ్ళకు?
ఉన్నది పని ఉన్నది కానీ మరి నువ్వు చేయవో చేస్తావో నాకే అద్దంటారు.
మరి నేనెందుకు చేయను? మనిషిని కానా?
మరి వాళ్ళు అద్దంటారు, నేనేం చేయాలి మరి?
నేను ఇన్నాళ్ళు చేయలేదా 40 ఏళ్ళ సంధి?
రేపటి సంది రారాదు, రేపటి సంది రారాదు.
ఇప్పుడే చెయ్యనా నేను పని? మరి ఒకసారి పిలువు మరి.
మరి రేపు పిలుస్తలే.
పోయేటప్పుడు పిలువు. నేను ఉన్నది గా సందులకాయ గల్లీలలో నన్ను ఎవరు పిలుస్తలేరు.
పిలుస్తలే. మరి నీ సందుకు వద్దామంటే నాకు భయం అవుతుంది కదా, అందుకే వస్తలేను ఒకటి.
మరి ఏమన్నా పాములు ఉన్నాయా అందులో?
ఏం పాములు లేవు కానీ ఇక రాబుద్ది అయితే లేదు, ఏం చేయాలి?
మనుషులకు దడిచా? మనుషులకు దడిచా?
మనసులో తడిసి ఎందుకో రాబుద్ది అయితే లేదు, వస్తలేను, ఏం చేయాలి?
మరి పిలువ రాదు. మనుషుల ముఖం చూస్తావు, నా ముఖం చూస్తావు తల్లి?
మొదట చూడలే నీ ముఖం, చూసిన కదా, ఇప్పుడు కూడా చూస్తా నీ ముఖం.
మరి కాదే చూసిన కానీ పిలవచ్చు కదా.
మొదట చూసిన కదా, చూసి మా పిలుస్తా పిలుస్తా పిలుస్తా.
అదే బిడ్డ కాసేపు పిలువు. నేను నాకు నోలు పిలుస్తలేరు బిడ్డ. పిలువు ఇంటికాడ ఉంటే వస్తుంది.
ఏ నిన్నెందుకు పిలువ? మనం పని దొంగ, మనం పని చేయరాని వాళ్ళమా?
పని చేయమా మనం?
బొచ్చే బొచ్చే పని చేసినాం, గుత్తాల పని చేసినాం, అది చేసినాం, ఇది చేసినాం, కానీ అందరి కళ్ళల్లో పడి ఎటోళ్ళ మటం అవుతాను గంతే.
బొచ్చడు పని చేసుకున్నాము, అన్నీ చేసినాము, ఇట్లా అవుతాను. మంది మాటలు పట్టద్దు సరడా మగ్గనట్టు మాటలు వాళ్ళకు పడితే మీడిపోతాను బిడ్డ.
ఉండిపోతాను, గట్ల అవుతుంది.
వాళ్ళ మాటలు పట్టద్దు ఇవ్వాలి రేపు.
పట్టద్దానంటే ఏం చేద్దామా?
మంది మనకే ఉండాలి.
ఇక నీతో ఉంటే నీ మాట, నాతో ఉంటే నా మాట అంటారు.
నాతో ఉంటే నా మాట అంటారు బిడ్డ.
అందుకే ఎవరు దాలే సప్పుడు దాకా ఉండి ఎవరు పిలిచి వాళ్ళకి ఎవరు సగా వాళ్ళే పోతాను.
ఏమో బిడ్డ, ఇప్పుడు ఎటు పోతాను, వలకు పోతాను?
ఇప్పుడు ఆయన పిలిచిండు కానీ పోదాం అనుకుంటాను, కానీ ఎట్లుంటుందో చూస్తా.
అంతేనా? ఏం పోతే నన్ను జర పిలువు బిడ్డ.
రేపు పిలుస్తా అత్త, రేపు పిలుస్తలే.
అత్త నేను కూడా.
నువ్వు పని దొంగదానివా? నువ్వు పనికి కాదా? నిన్ను ఎవరన్నా అద్దన్నారా?
అసలు పైసలు లేదు బిడ్డ, సూదులు వేయించుకున్నాను లేవు. మందులు షుగర్ మునిగిపోయే. మందులు తెచ్చుకుంటే మందులకు కూడా పైసలు లేక సత్తాను బతుకుతానా.
మా పిలుస్తలే, రేపటి సంది పిలుస్తలే.
అట్లా పిలువు బిడ్డ, అట్లా పిలువు, నేను కూడా వస్తా.
మా పిలుస్తలే. నువ్వు పని దొంగదానివా? ఎందుకంటే నీకు రాక అంటారు కావచ్చు అని పిలుస్తలేను.
ఏ అటు ఇటు వస్తానా, ఆ నిద్ర పట్టక, ఆ ఇంట్లో నిద్ర పట్టక వచ్చి బుచ్చయ్య దగ్గర కూర్చుంటానా. ఏం లేదు, ఎక్కడ లేదు.
అదే ఇక రేపటి సంది ఇక పచ్చిస్ ఆడదామా మరి రేపటి సంది?
మరి పచ్చేసారి మనకు పైస వస్తుందా?
రాకుండా చెప్పాయి ఏమైతే సుఖం ఉంటుంది కదా.
మరి కూలి పోకుంటే ఎట్లా? ఎటో ఓకే మాట్లాడుకుంటా పోతే పొద్దంతా గడుస్తుంది.
వాళ్ళని అనుకుంటారు వీళ్ళకి ఏం పని లేదవ్వా, చూడు పచ్చిసులు ఆడదావా, రంది లేదు చింత లేదు అనుకుంటారు.
అగో అది.
వాళ్ళే అనుకుండ్రి.